జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీ are Krishna గారి ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆదర్శ నగర్లో బీసీ గురుకుల rco గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గురుకుల పాఠశాలలో అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి ఒక్క పేద విద్యార్థికి మరి అవకాశం కల్పించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా మెనూ ప్రకారంగా నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించవలసిందిగా కోరుతూ, మరియు అదేవిధంగా టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టులను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లవలసిందిగా కోరుతూ ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో rco కార్యాలయంలో మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆర్సీ గురుకులాలలో అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క పేద విద్యార్థి మరి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బీసీల బిడ్డలు, మరి అలాంటి బిడ్డలు మరి ప్రైవేటు స్కూళ్ళల్లో మరి కార్పొరేట్ స్కూళ్ళల్లో చదువుకునేటువంటి ఆర్థిక స్తోమత లేక ఈ గురుకుల పాఠశాలలో ఎగ్జామ్ రాయడం జరిగింది. మరి అలాంటి విద్యార్థులను మరి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఖాళీగా ఉన్నాయో ఆ పోస్టులను త్వరగా భర్తీ చేసే విధంగా పై అధికారుల దృష్టికి మనం తీసుకెళ్ళినట్టయితే మరి విద్యార్థులకు సరైనటువంటి విద్యను అందించవలసిన వాటిగా అవుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించలేక గతంలో చూసుకున్నట్టయితే విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ వల్ల అనారోగ్య పాలయ్యి మరి వాళ్ళు విద్యకు దూరం అయితే ఉన్నటువంటి పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లాలో నెలకొంది. మరి అదేవిధంగా వాళ్ళు వెంటనే తక్షణమే మరి రోజువారీగా ఎక్కడైతే మరి ఆహార లోప్యత ఉన్నదో, నాసిరకమైనటువంటి కూరగాయలు అందుతున్నాయో, మరి ఏవైతే నాసిరకంగా రైస్ అందుతున్నాయో వాటిని గుర్తించి మరి వాళ్లకు చర్యలు తీసుకోవాల్సిందే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి rco కార్యాలయంలో rco గారు లేనందువల్ల సూపరింటెండెంట్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు ANIL YADAV, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.